అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఈరోజు బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం కుంభరాశి వారికి జూన్ 18, 19, 20, 21 తేదీలలో జరగబోయే విశేషాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈ 3 రోజులు ఎలా ఉండబోతుంది, అలాగే మీ యొక్క వ్యక్తిత్వం, మనస్తత్వం, మీ జీవితంలో మీరు చేసుకోవాల్సినటువంటి మార్పులు చేర్పులు ఏమిటి, ఎలా ఉంటే మీ జీవితంలో ఇంకా మంచిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది, ఎలాంటి విషయాలు వదిలేయాలి, ఇవన్నీ కూడా బ్రహ్మంగారు స్వయంగా తన మాటలతో తాను చెప్పినటువంటి ఎన్నో ముఖ్యమైన సమాచారాలు సేకరించిన తర్వాత ఈ వీడియో అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి జాగ్రత్తగా వినండి. అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంట పడుతుంది. అలాగే అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఈ వీడియోగా వినడం వల్ల మీకు అంత లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది ఉండదు. కాబట్టి చక్కగా వీడియోని పూర్తిగా వినండి. అలాగే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే కుంభరాశి వారు ఏ పరిహారం చేయడం వల్ల కూడా వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. పూర్తి అంశాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. కుంభరాశి గ్రహ సంచారం మరియు శుభ ఫలితాలు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలోనే 11వది. ఈ రాశికి అధిపతి శని. కాబట్టి శని భగవానుడి అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. అందుకే ఈ రాశి వారిని అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం నడుస్తున్న రోజులలో కుంభరాశి వారికి రాహువు జన్మస్థానమైన కుంభరాశిలో, కేతువు సప్తమ స్థానమైన సింహరాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటుగా పంచమ స్థానమైన మిథున రాశిలో గురువు సంచరించడం జరుగుతుంది. గురుస్థానం బలంగా ఉందంటే కుంభరాశి వారికి, అంటే ఏ రాశి వారికైనా గురుస్థానం బలంగా ఉందంటే ఖచ్చితంగా వారికి అన్ని పనికి సంబంధించిన విషయాలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకు సాగుతాయి. గురుగ్రహ ప్రత్యేక కారణంగా కుంభరాశి వారికి అనేక రకాలుగా బాగుంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో కొత్త పనులు ప్రారంభించడం వల్ల ఊహించని విజయాలు సాధించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే నిలిచిపోయిన పనులు కూడా పూర్తవుతాయి. ఆర్థిక పరంగా ఎంతో శుభప్రదంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారికి సులభంగా పదోన్నతులు లభించే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో సమస్యలు కూడా తొలగిపోతాయి. అలాగే ఆర్థిక సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. ముఖ్యంగా రాహువు మీ జన్మరాశిలోని సంచరించడం వల్ల మీ వ్యక్తిత్వంలోని ఒక నూతన ఆకర్షణ, చురుకుదనం వస్తాయి. మీరు నూతన ఆలోచనలతో ముందుకు సాగుతారు మరియు ఇతరులను సులభంగా ప్రభావితం చేయగలుగుతారు. సమాజంలోనే మీకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవడానికి ఇది మంచి సమయం. ఆత్మవిశ్వాసం పెరిగి ధైర్యంగా ముందుగా నిర్ణయాలు తీసుకుంటారు. సాంకేతిక పరిజ్ఞానం, ఆధునిక విషయాలపైన ఆసక్తి పెరిగి వాటి ద్వారా ప్రయోజనం పొందుతారు. మీ ఆలోచన విధానంలో వినూత్నత చోటు చేసుకొని అది మిమ్మల్ని విజయపదంలో నడిపిస్తుంది. కేతువు మీ సప్తమ స్థానమైన సింహరాశిలో సంచరించడం వలన మీ జీవిత భాగస్వామి లేదా వ్యాపార భాగస్వాములతో ఉన్న సంబంధాలలో అనవసరమైన అపార్థాలు తొలగిపోయి ఒక లోతైన అవగాహన ఏర్పడుతుంది. మీ భాగస్వామి ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి చూప ఉంచవచ్చు లేదా వారి ద్వారా మీకు ఆధ్యాత్మిక జ్ఞానం లభించవచ్చు. వివాదాలకు అతీతంగా ప్రశాంతమైన వాతావరణాన్ని కోరుకుంటారు. భాగస్వామ్య వ్యవహారాలలో వాస్తవిక దృక్పథంతో వ్యవహరించడం వలన మేలు జరుగుతుంది. ఇది మీ సంబంధాలలో ఒక నూతన పరిపక్వతను తీసుకొస్తుంది. ఇక గురువు మీ పంచమ స్థానమైన మిథున రాశిలో సంచరించడం అత్యంత శుభప్రదం. సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. ఇప్పటికే సంతానం ఉన్నవారికి వారి ప్రగతి, విద్య, ఆరోగ్యం విషయంలో సంతోషకరమైన వార్తను వింటారు. మీ సృజనాత్మకత, మేధోశక్తి అద్భుతంగా వికసిస్తాయి. నూతన విద్యలు నేర్చుకోవడానికి, ఉన్నత విద్యను అభ్యసించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం. ప్రేమ వ్యవహారాల్లో విజయం, ఆనందం పొందుతారు. మీ ప్రతిభకు గుర్తింపు లభించి సమాజంలో గౌరవం పెరుగుతుంది. పూర్వపుణ్యం మీకు తోడై అనుకున్న పనులు సులభంగా నెరవేరుతాయి. మొత్తంగా చూస్తే ఈ గ్రహ కూటమి మీ జీవితంలో అనేక సానుకూల మార్పులను తీసుకురానుంది. వృత్తిపరమైన జీవితంలో ప్రగతి, ఆర్థిక స్థిరత్వం, మానసిక ప్రశాంతత మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల, ఈ అన్ని రంగాలలో మీరు సంతృప్తికరమైన ఫలితాలను పొందగలరు. కొత్త అవకాశాలను స్వీకరించడానికి సంకోచించవద్దు, ఎందుకంటే గ్రహాల అనుకూల స్థితి మీకు మద్దతుగా ఉంటుంది. కుంభరాశి వారి వ్యక్తిత్వం, స్వభావం మరియు లక్షణం ఇటువంటి కుటుంబ రాశిలో పుట్టినటువంటి వారు ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వభద్ర 1 2 పాదాల్లో మొత్తం 9 నక్షత్రాల పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఇక కుంభరాశి ఎవరైతే ఉన్నారో వీరు చాలా దయగుణం కలిగి ఉంటారు. చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ధైర్య సాహసంతో అడుగులు ముందుకు వేస్తుంటారు. నాయకత్వ లక్షణాలు కూడా వీరికి అధికంగా కనిపిస్తూ ఉంటాయి. కుంభరాశి వారి యొక్క స్వరూప విషయానికి వస్తే కనుక కుంభరాశి వారు దృఢమైన శరీరం కలిగి పొడవుగా ఉంటారు. వీరు సగం వయసులో కొద్దిగా లావయ్యే అవకాశం ఉంటాయి. అందమైన ముఖ వచ్చస్సు, అలాగే అందమైనటువంటి రూపం, మీ చుట్టూ బ్రౌన్ కలర్లో ఉంటుంది. మీరు చూడగానే స్నేహపాత్రులు అనిపించేటువంటి స్వభావం కలిగి ఉంటారు. ఇక వీరి స్వభావం విషయానికి వస్తే ఎంతో తెలివి గలవారు. అదేవిధంగా మంచి నాలెడ్జ్ని కలిగి ఉంటారు. చూడగానే ఎదుటి వారిని ఖచ్చితంగా అంచనా వేసేటువంటి నేర్పు కలిగి ఉంటారు. నిజాన్ని తెలుసుకోవడంలో ఈ కుంభరాశి వారు సిద్ధహస్తులని చెప్పుకోవచ్చు. అలాగే చాలా చక్కటి కాన్సన్ట్రేషన్ కలిగి ఉంటారు. దయ, మానవత స్వభావాన్ని ఎంతో విశేషంగా కలిగి ఉంటారు. అలాగే సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. ఓర్పు, స్థిరమైన అభిప్రాయాలు, ఎప్పుడు ఆనందంగా ఉండడం జరుగుతుంది. ఇక పరిశోధనాత్మకమైన శక్తి అనేది చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా వీరు కొత్త విషయాలు కనుగొనటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. చాలామంది వీరికి ఎక్కువ స్నేహితులు ఉండడం జరుగుతుంది. అలా ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఏకాంతాన్ని కోరుకుంటూ ఉంటారు. ఈ కుంభరాశి వారు డబ్బు విషయంలో చాలా పొదుపుగా ఉంటారు. వీరి కొద్దిగా స్వార్థపరులుగా ఉంటారు. అదేవిధంగా సోషలిస్టుగా మూవ్ అయినప్పటికీ కూడా కొంతమందితో మాత్రమే వీరు స్నేహం చేస్తారు. కఠినమైనటువంటి శ్రమ అంటే ఎక్కువ శ్రమ చేయడానికి ఇష్టపడుతుంటారు.
ఈ రాశి వారి ధనవంతులు అవ్వడం ఖాయం. నీతి నిజాయితీ కట్టుబడి వారి యొక్క పనులు చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎప్పుడు చాలా అలర్ట్గా ఉంటారు. కొత్త కొత్త ఆలోచనలతో ఆసక్తి కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. నేర్పు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. భవిష్యత్తును ఊహించడం వీరి యొక్క స్పెషల్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి తొందరగా ధనం, గౌరవం విశేషంగా లభిస్తాయి. వీరు వీరి కుటుంబంలో సమానత్వం కలిగి ఉండడం జరుగుతుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా మంచి సంతానం కలుగుతుంది. కాబట్టి కార్యనిర్వహణలో కూడా చాలా సామర్థ్యంగా కూడా వీరు చేస్తారు. వీరికి చాలా మంచి వివేక శక్తి ఉంటుంది. అలాగే వేరే వారికి బోధించడం కన్నా వారు ఎక్కువగా చేసి చూపించడానికి ఇష్టపడతారు. ఇలా చేయండి, అలా చేయండి అని చెప్పే కంటే కూడా వీరు అదే పని చెప్పి చూపించడానికి కూడా ఇష్టపడతారు. వీరికి సమాజాన్ని ఉద్ధరించడం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. సంఘ సంస్కర్తలుగా వీరు ఎక్కువగా పేరు తెచ్చుకుంటారు. వీరు డెవలప్మెంట్ మార్గాలు చట్టబద్ధమైనవి కాబట్టి అవే మార్గంలో వెళ్ళడానికి వీరు ఇష్టపడుతుంటారు. ఎక్కువగా వీరు ఊహించుకోవడం ఎక్కువ చేస్తుంటారు. అలాగే విశాలమైనటువంటి దృక్పథాన్ని కలిగి ఉంటారు. వీరి పనులు ఊహలకు అందని విధానంగా ఉంటాయి. వీరికి స్థిరాస్తిపై మక్కువ అంటే ఎక్కువ ఇష్టం ఉన్నప్పటికీ కూడా దాని గురించి పెద్దగా ఆలోచించరు. అదేవిధంగా ఆ స్థిరాస్తి గురించి ఎక్కువగా తాపత్రయపడడం కూడా వీరికి దగ్గర ఉండదు. చేపట్టే పనులు కూడా చేసే పనిలో ప్రతి పనిలో కూడా అనుక్షణం క్షమించడమే వీరికి ఇష్టంగా ఉంటుంది. అదేవిధంగా కొత్త కొత్త అన్వేషణలు చేయడం వీరు సిద్ధహస్తులుగా ఉంటారు. ఈ కుంభరాశి వారు శాంతమైనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ప్రవర్తన, వీరిని ఇవి, వీరి మేధో సంపత్తి ఇవన్నీ కూడా వీరిని ఉన్నతమైన స్థానానికి వెళ్ళే విధానంగా ఉంటాయి. అలాగే వీలైనంత వరకు వీరి భావాలు ఎక్కువగా వేరే వారికి తెలియజేయడం కూడా జరుగుతుంది. ఇండోర్ గేమ్స్, క్యారమ్ బోర్డు లాంటి ఆటలు ఆసక్తిగా ఆడుతూ ఉంటారు. కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఎదుటి వారు ఏవైతే చెప్తున్నారో అది చాలా ఆసక్తిగా వినడానికి ఇష్టపడతారు. విన్న తర్వాతే వీరు స్థిరమైన అభిప్రాయానికి వస్తారు. వీరి అభిప్రాయాలకు స్థిరంగా, నిర్దిష్టంగా, ధర్మబద్ధంగా ఉంటాయి. ప్రేమ, వివాహం, ఆర్థిక మరియు అదృష్ట విషయాలు. ఈ కుంభరాశి వారి ప్రేమ మరియు వివాహ విషయాలకు వస్తే మీరు తెలివైన వారిని, బాగా చదువుకున్న వారిని ఇష్టపడుతుంటారు. స్థిరమైన అందమైన భార్యలను ఎక్కువగా కోరుకుంటారు. వీరు భర్త లేదా భార్యపై అధికారం చూపించరు. అయితే వీరి ప్రేమను బయటకు వ్యక్తపరచకుండా కేవలం వారిలో వారే అసంతృప్తితో ఉండడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారు భార్యాభర్తలు ఒకరినొకరు గౌరవించుకొని చాలా అద్భుతంగా బంధాన్ని వీరు స్థిరపరచుకోవడానికి, బలపరచుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఈ కుంభరాశి వారి ఆర్థిక విషయాలు, అదృష్ట విషయాలకు వస్తే వీరు ధనం విషయంలో అదృష్టవంతులు. విశేష గౌరవ మర్యాదలు, ఐశ్వర్యం వీరు పొందుతారు. ముఖ్యంగా వీరు కష్టపడి సుఖించిన తర్వాతే ధనాన్ని కోరుకుంటారు. సంపాదించినంత వరకు కూడా డబ్బులు అవసరాలకు మాత్రమే ఉపయోగపడితే చాలా అనుకుంటారు.
అలాగే అత్యాశను కలిగి ఉంటారు. అప్పులు చేయడం అసలు నచ్చదు. అసాధారణమైన అనూహ్యమైన మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని చూస్తుంటారు. ఈ రాశి వారికి మంచి బహుమానాలు వస్తాయి. వీరు అదృష్టవంతులు. జాగ్రత్త పడవలసిన విషయాలు మరియు వ్యక్తిత్వ లక్షణాలు. ఈ రాశి వారిని చూసుకున్నట్లయితే అధికంగా శ్రమించడం వలన చాలా అలసిపోతారు. ఈ రాశి వారు జాగ్రత్త పడవలసిన విషయాలు ఏంటంటే బద్ధకాన్ని తగ్గించాలి, క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి, బాధపడే గుణం తగ్గించుకోవాలి, ఒంటరిగా ఉండడాన్ని తగ్గించుకోవాలి, అలాగే అభిప్రాయాలు మార్చుకునే గుణాన్ని పెంపొందించుకోవాలి. కుంభరాశి వారికి ఏదైనా చేయగలమన్నటువంటి భావన వీళ్ళల్లో మనకి క్లియర్గా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఈ ఎలాంటి విషయం గురించి అయినా సరే వీరు చాలా ఈజీగా తీసుకుంటారు, చాలా ఈజీగా మాట్లాడేస్తుంటారు. ఎందుకు చేయగలము అని చెప్పి చాలా వరకు కూడా కొంచెం ఈగోయిస్టిక్గా ఉంటారు. ఇతరుల నుంచి విమర్శల్ని అస్సలు తీసుకోలేరు. ఎందుకంటే వీళ్ళని విమర్శించే వాళ్ళు అంటే వీరికి నచ్చదు. వీళ్ళు ఏది చెప్తే అది జరగాలి అనేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. తమ కోపం చల్లబడే వరకు వీరు ఒంటరిగా ఉంటారు. జూన్ 18, 19, 20 తేదీలలో కుంభరాశి వారికి గ్రహస్థితుల వివరణ. ఇక కుంభరాశి వారికి ఈ రాబోయే 3 రోజులు అంటే జూన్ 18 నుండి జూన్ 20 వరకు మీ గ్రహస్థితులు ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ 3 రోజులు కుంభరాశి వారికి అనేక విధాలుగా కూడా సానుకూలంగా ఉండబోతున్నాయి. జూన్ 18 బుధవారం ప్రశాంతత మరియు ఆర్థిక లాభం. జూన్ 18 బుధవారం కుంభరాశి వారికి కుటుంబ సభ్యులతో ఆనందంగా గడిపే అవకాశం ఉంది. మీ మాట తీరు చాలా మధురంగా ఉండి అందరినీ ఆకట్టుకుంటారు. ఆర్థికంగా చూస్తే ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంది. ధనలాభ సూచనలు ఉన్నాయి. పాత బాకీలు ఏమైనా ఉంటే అవి కూడా వసూలయ్యే అవకాశం ఉంది. కుటుంబంలో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరగవచ్చు లేదా కుటుంబ సభ్యులతో కలిసి విందు వినోదాలను పాల్గొంటారు. మీ ఇంట్లో కొన్ని ముఖ్యమైన వస్తువులు కొనడం లేదా ఇంటికి సంబంధించిన కొన్ని పనులు చక్కబెట్టడంపై మీ దృష్టి ఉంటుంది. తల్లి గారి ఆరోగ్యం పట్ల బాగుంటుంది. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించండి. పిల్లల చదువు విషయంలో శుభవార్తలు వింటారు. వారి ప్రగతి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. సృజనాత్మకమైన పనులలో నిమగ్నం అయ్యడానికి, కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇది మంచి రోజు. అయితే ఉద్యోగ స్థలంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండడం మంచిది. మీ కింద పనిచేసే వారితో లేదా సహోద్యోగులతో చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఓపికతో వ్యవహరించండి. ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు లేదా కాళ్ళ నొప్పులు వంటి ఇబ్బంది పెట్టవచ్చు. మీ వ్యక్తిగత జీవితంలో మీ భాగస్వామితో కొన్ని విషయాలలో భిన్నాభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా వాటి చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఈరోజు మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. మీ ఆలోచనలు స్పష్టంగా ఉండి సరైన నిరీక్షకు తీసుకోగలుగుతారు. ఏదైనా కొత్త పెట్టుబడి పెట్టాలనుకునే వారు అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం మంచిది. శత్రువుల విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వారు మీకు హాని కలిగించడానికి ప్రయత్నించవచ్చు. ఆధ్యాత్మిక చింతన వల్ల మానసిక శాంతి లభిస్తుంది. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు మెరుగుపడతాయి. ఒకరికొకరు అర్థం చేసుకుంటారు. స్నేహితులతో కలిసి సరదాగా గడుపుతారు. జూన్ 19 గురువారం ఉత్సాహం మరియు విజయశాంతర. 3 19 గురువారం ఈరోజు కుంభరాశి వారికి ఉత్సాహంగా చురుకుగా ఉంటుంది. మీలో ధైర్యం, పట్టుదల పెరుగుతాయి. ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి లేదా ఆగిపోయిన పనులను పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారి నుండి మీకు సహాయ సహకారాలు లభించే అవకాశం ఉంది. చిన్న ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. అవి మీకు లాభదాయకంగా ఉంటాయి. మీడియా రంగంలో పనిచేసే వారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. పిల్లల చదువు, వారి భవిష్యత్తు గురించి కొంచెం ప్రణాళికలు కూడా వేస్తారు. సృజనాత్మకమైన ఆలోచనలు వస్తాయి. వాటిని ఆచరణలో పెట్టడానికి ప్రయత్నిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా ఒత్తిడి వల్ల వచ్చే తలనొప్పి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. మీ జీవిత భాగస్వామితో సంబంధాలలో కొంచెం దూరం తగ్గించవచ్చు. కాబట్టి వారితో సమయం గడపడానికి, వారి మనసులో ఉండే మాటల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మిమ్మల్ని మీరు ఎక్కువ నమ్ముతారు. ఇది మంచిదే. అయినా కొన్నిసార్లు ఇతరుల సలహాలు కూడా తీసుకోవడం అస్సలు. ఈరోజు వ్యాపార పరంగా మీరు మీ లక్ష్యాలను చేరుకోవడానికి మరింత కష్టపడవలసి వస్తుంది. మీ ప్రయత్నాలు ఫలించి విజయం సాధిస్తారు. ఆర్థికంగా, కుటుంబ పరంగా అంతా బాగానే ఉంటుంది. మీ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. తల్లిగారి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్న వారికి ఇది మంచి సమయం. అయితే మీ శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండడం మంచిది. ప్రయాణాలు చేసేటప్పుడు మీ వస్తువుల పట్ల జాగ్రత్త వహించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. స్నేహితుల నుండి ఊహించని సహాయం అందవచ్చు. జూన్ 20 శుక్రవారం గృహ సంబంధిత విషయాలు మరియు కొన్ని సవాళ్లు. జూన్ 20 శుక్రవారం కుంభరాశి వారికి ఈరోజు ప్రధానంగా గృహ సంబంధిత విషయాలపై దృష్టి ఉంటుంది. ఇంట్లో ప్రశాంతమైన, సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. తల్లిగారితో మీ అనుబంధం మరింత బలపడుతుంది. వారి ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సమయం గడుపుతారు. ఇంటికి అవసరమైన వస్తువులు కొనడం లేదా ఇంటిని అందంగా తీర్చిదిద్దుకోవడం వంటి పనులలో నిమగ్నమవుతారు. వాహనం కొనాలనుకునే వారికి ఇది మంచి సమయం. స్థిరాస్తులకు సంబంధించిన విషయాలలో పురోగతి ఉంటుంది. మానసికంగా చాలా ప్రశాంతంగా, ఉల్లాసంగా ఉంటారు. ఆర్థిక పరిస్థితి నిలకడగా ఉంటుంది. కుటుంబ అవసరాల కోసం కొంత ఖర్చు చేయాల్సి రావచ్చు. పిల్లల చదువు విషయంలో శ్రద్ధ చూపుతారు. వారి విజయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. అయితే ఈరోజు ఉద్యోగ స్థలంలో కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ పనులలో ఆటంకాలు కలగవచ్చు లేదా సహ ఉద్యోగులతో చిన్న చిన్న ఘర్షణలు తలెత్తవచ్చు. ఆరోగ్య విషయంలో ముఖ్యంగా ఛాతీకి సంబంధించిన సమస్యలు లేదా జలుబు వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. మీ జీవిత భాగస్వామితో సంబంధాలు సాధారణంగా ఉంటాయి. కానీ కొన్ని విషయాల్లో అపార్థాలు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి స్పష్టంగా మాట్లాడడం మంచిది. ఈరోజు ఆర్థికంగా మీ అవసరాలకు తగినంత డబ్బు అందుబాటులో ఉంటుంది. విద్యార్థులు చదువుపైన ఏకాగ్రత చూపడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. మీ సృజనాత్మక పనులకు ప్రశంసలు లభిస్తాయి. అయితే వ్యాపార విషయంలోనే కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీ ప్రత్యర్థులు చురుకుగా ఉండవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండాలి.
వ్యాపార భాగస్వామితో సామరస్యంగా ఉండడానికి ప్రయత్నించండి. అనవసరమైన వాదనలకు దిగవద్దు. ప్రయాణాలకు ఇది అంత అనుకూలమైన రోజు కాదు. ఆధ్యాత్మిక చింతన మానసిక బలాన్ని ఇస్తుంది. స్నేహితులతో కలిసి కొంచెం సమయం గడపడం వలన ఉపశమనం లభిస్తుంది. జూన్ 20 కుటుంబ సంతోషం మరియు వృత్తిలో మరియు శనివారం రోజున కూడా కుంభరాశి వారికి కూడా గృహ సంబంధిత విషయాల్లో కుటుంబ సంతోషంగా ప్రధానంగా ఉంటాయి. అంతకు ముందు నుంచి కొనసాగుతున్న సానుకూల వాతావరణం ఈ రోజు కూడా ఉంటుంది. ఈ ఇంట్లో ప్రశాంతత, ఆనందం వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఆస్తికి సంబంధించినవి లేదా ఇంటికి సంబంధించినవి. మానసికంగా దృఢంగా సంతోషంగా ఉంటారు. ఆర్థికంగా చూస్తే కుటుంబ అవసరాల కోసం ఖర్చులు ఉంటాయి. కానీ అవి మీకు భారం అనిపించవు. పిల్లలు వారి రంగాలలో రాణిస్తారు. ఇది మీకు గర్వకారణంగా ఉంటుంది. మీలో సృజనాత్మకతను బయటకు తీయడానికి ఇది మంచి రోజు. అయితే కుజుడు బలహీనంగా ఉండడం వలన పని ప్రదేశంలో కొంచెం ఒత్తిడులు, సవాళ్ళు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీ వ్యాపారంలో ఆటంకాలు, ఆలస్యం జరగవచ్చు. శత్రువులు లేదా పోటీదారులు మీకు ఇబ్బంది కలిగించవచ్చు. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గాయాలు లేదా జ్వరం వంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వాహనాలు నడిపేటప్పుడు కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ వ్యాపార భాగస్వామితో సంబంధాలను ఓర్పు, అవగాహన చాలా ముఖ్యం. మీ దూకుడు స్వభావం వలన కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు వృత్తి జీవితంలో కొన్ని అడ్డంకులను అధిగమించవచ్చు ఉంటుంది. మీ సహ ఉద్యోగులతో లేదా పై అధికారులతో విభేదాలు రాకుండా చూసుకోండి. కోపాన్ని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీ జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించండి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం లేదా ధ్యానం చేయడం వలన మానసిక శాంతి లభిస్తుంది. మీ స్నేహితుల నుండి సలహాలు తీసుకోవచ్చు. కానీ తుది నిర్ణయం మీదే అయి ఉండాలి. మొత్తంగా ఈ 3 రోజుల గృహ సౌఖ్యం ఉన్నప్పటికీ పని మరియు ఆరోగ్యం విషయంలో మరింత జాగ్రత్త అవసరం. మీ పట్టుదల, ధైర్యంతో సవాళ్ళను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. ఈ 3 రోజుల ఫలాలు సాధారణ అంచనాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకంలోని గ్రహస్థితులను బట్టి ఫలితాలలోని మార్పులు ఉండవచ్చు. ఎల్లప్పుడూ సానుకూల దృక్పథంతో ఉండండి మరియు మీ ప్రయత్నాలను కొనసాగించండి. ఇంకా కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్.